తెలంగాణలో బీసీ రిజర్వేషన్లకు సంబంధించి అంశంపై అయితే మాత్రం నేడు కాంగ్రెస్ ప్రభుత్వం అటువైపు సీఎం revanthreddyతో సహా ఇటువైపు మంత్రివర్గం కూడా జంతర్ మంతర్ ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద అయితే మాత్రం ధర్నా సా సాగిస్తున్నారు. ఈ నేపథ్యంలో bjp సీనియర్ నాయకులు అలాగే mla payal shankar గారు ఉన్నారు. చెప్పండి సార్, మేము ఆర్డినెన్స్ ఇచ్చాము కానీ కేంద్రం మాత్రం అనుమతి ఇవ్వట్లేదు. కేంద్రమే bjp బీసీకి వ్యతిరేకతనైతే మాత్రం కాంగ్రెస్ ఆరోపిస్తుంది. దీన్ని ఎట్లా చూస్తారు?
భారతీయ జనతా పార్టీ బీసీకి వ్యతిరేకమని కాంగ్రెస్ పార్టీ మాట్లాడితే ఆకాశంపై ఉమ్మేస్తే వాళ్ళ మీదనే పడుతుంది, వాళ్ళకి అర్థమవుతలేదు. ఈరోజు అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి భారతదేశానికి మూడవసారి ముచ్చటగా బీసీని ప్రధానమంత్రి చేసినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. దేశంలో బీసీ కమిషన్కు చట్టబద్ధత కల్పించింది భారతీయ జనతా పార్టీ. దేశ క్యాబినెట్లో ఇరవై ఏడు మందిని మంత్రులుగా చేసింది భారతీయ జనతా పార్టీ. ఈ రాష్ట్రం ఈ దేశంలో ఇరవై రాష్ట్రాలలో Bharatiya Janata party, Bharatiya Janata party alliance పార్టీలు కలిసి ఇరవై రాష్ట్రాలలో అధికారంలో ఉంటే పది రాష్ట్రాలలో బీసీలు ముఖ్యమంత్రులుగా ఉన్నారు. ఈరోజు బీసీలకు భారతీయ జనతా పార్టీ వ్యతిరేకమని ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేసినంత ప్రచారం చేస్తే బీసీలు నమ్మేటటువంటి పరిస్థితులు లేరు. ఈరోజు ముస్లింలు లేనటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు కావాలన్నదే భారతీయ జనతా పార్టీ ఆలోచన. మేము శాసనసభలో కూడా చర్చ సందర్భంగా చెప్పినాం, మీరు ముస్లింలు లేనటువంటి రిజర్వేషన్ కావాలి, ఆ విషయాన్ని ముస్లిం అనే పదాన్ని తొలగించండి, రాజ్యాంగం వ్యతిరేకిస్తున్నటువంటి మతపరమైన రిజర్వేషన్ జోడించడం వల్ల బీసీలకు అన్యాయం జరుగుతుంది. ఒక పక్క ముస్లింలకు ఈడబ్ల్యూఎస్లో, మరో పక్క బీసీల రిజర్వేషన్ అంటే బీసీలకు అన్యాయం జరుగుతుంది. ఆ విషయం మీద కాంగ్రెస్ పార్టీ స్పష్టత ఇవ్వాలని చెప్పినాం. ఇప్పటివరకు కాంగ్రెస్ పార్టీ నుంచి సమాధానం రాలేదు. అందుకే కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయాలి, నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలా, సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయలు ఇస్తున్నారు, ఇప్పటికే రెండేళ్ళు అయింది, నలభై వేల కోట్ల రూపాయలు రావాలి, కానీ నయా పైసా రాలేదు. కాబట్టి ఇచ్చినటువంటి మాట కట్టుబడి కాంగ్రెస్ పార్టీకి ముందుకు పోవాలనేది భారతీయ జనతా పార్టీ డిమాండ్.
అంటే సార్, మీరేమో ముస్లింలు కాకుండా కేవలం బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలంటున్నారు. ఈ ఈ నేపథ్యంలో వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ ఆ తర్వాత రా అసెంబ్లీ ఎన్నికల్లో కానీ ముస్లిం నుంచి వ్యతిరేకత వస్తుందని ఏమన్నా భావిస్తారా?
ముస్లింలకు వ్యతిరేకం భారతీయ జనతా పార్టీ కాదు. ఈరోజు ముస్లింలలో కూడా పేద వర్గాలు ఉన్నాయన్నటువంటి ఆలోచనతోనే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల వాళ్ళకు అవకాశం ఉన్నది. వాళ్ళకు ఉన్నటువంటి అవకాశాలు స్పష్టంగా ఇస్తున్నాం. మిగతా బీసీలకు ఉన్న ఇవ్వాల్సినటువంటి అవకాశాన్ని బీసీలకు కేటాయించిన దాంట్లో వాళ్ళకి ఎందుకు ఇస్తారు? అది రాజ్యాంగ విరుద్ధమని తెలిసినా కూడా ఎందుకు ప్రతిపాదిస్తున్నారు? అమలు కాదు, సాధ్యం కాదని తెలిసి ఎందుకు మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు అనేది భారతీయ జనతా పార్టీ ప్రశ్న.
ఫైనల్గా మీరు bjp సీనియర్ నాయకులు అలాగే ఎమ్మెల్యే కాబట్టి bjp తరపున బీసీలకు ఎటువంటి భరోసా ఇవ్వనున్నారు?
తప్పకుండా కాంగ్రెస్ పార్టీ మాటిచ్చి మోసం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నది. ఈ రాష్ట్రంలో బీసీలందరికీ న్యాయం జరగాలంటే ఈరోజు దేశంలో ఏ రకంగానైతే బీసీలకు న్యాయం జరుగుతుందో రాష్ట్రంలో కూడా బీసీలకు న్యాయం జరగాలంటే భారతీయ జనతా పార్టీ బీసీల భవిష్యత్తు. తప్పకుండా ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ మీద ఇప్పుడు ఒత్తిడి పెడతాం, లేకుంటే bjp అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రిజర్వేషన్ని అమలు చేస్తాం.
రైట్. చూశారు కదా, కేంద్రంలో bjp అధికారంలో ఉంది కాబట్టి బీసీలకు న్యాయం జరుగుతుందని, తెలంగాణ రాష్ట్రంలో కూడా bjp అధికారంలోకి వస్తేనే బీసీలకు న్యాయం జరుగుతుందని అయితే మాత్రం mla payal shankar చెప్పుకొచ్చారు.